ఈ రోజు మా ఇంట్లో స్పెషల్ kaju paneer. ఏంటి పన్నీర్ సగమే ఉందనుకుంటున్నారా? నిన్న నైట్ పన్నీర్ పరాటా చేసుకున్నాం. మేము ఎప్పుడైనా సరే పన్నీర్ ఇంట్లోనే చేసుకుంటాం. బయట పన్నీర్ అస్సలు ఫ్రెష్గా ఉండదు. పైగా అందులో పన్నీర్ నిల్వ ఉండాలంటే ఏం కెమికల్స్ వాడతారో కూడా తెలియదు. అందుకే మీరు కూడా వీలున్నప్పుడల్లా పన్నీర్ ఇంట్లో చేసుకోవడానికి ట్రై చేయండి. టేస్ట్ కూడా బాగుంటుంది. వామ్మో ఎంత మీగడ! అవును, మేము నెయ్యి ఇంట్లోనే చేసుకుంటాం, అందుకే మీగడ స్టోర్ చేసుకుంటాం. లాస్ట్లో మీగడ వేసుకుంటే ఆ టేస్టే వేరు. అసలైన టేస్ట్ మీగడ వేసుకున్నాకే వస్తుంది. పన్నీర్తో చెప్పాలంటే చెప్పలేనన్ని వెరైటీస్ ఉన్నాయి. వెజిటేరియన్స్కి ఎవరికైనా ప్రోటీన్ కావాలి అంటే బెస్ట్ పన్నీర్ అని చెప్పొచ్చు. వీక్లీ వన్స్ డెఫినెట్ గా మా ఇంట్లో పన్నీర్ రెసిపీ అనేది ఉంటది. అది ఏదన్నా కానివ్వండి, బ్రెడ్ పన్నీర్ అన్నా పన్నీర్ పరాటా, ఏదో ఒక విధంగా పన్నీర్ అయితే ఉంటుంది. చపాతీ పన్నీర్, దానిపైన ఇలా ఆనియన్ పెట్టుకుని తింటే ఆహా, ఆ టేస్ట్ అద్భుతం. నేను ఎప్పుడు తిన్నా నా ప్లేట్లో ఆనియన్స్ కీరాస్ ఎందుకుంటాయో తెలుసా? ఆనియన్ తినడం వల్ల మన బ్లడ్ సర్క్యులేషన్ కరెక్ట్గా అవుతుంది. కీరాలో వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి బాడీని కూల్ చేసి డైజెషన్ ఈజీగా అవ్వడానికి యూజ్ అవుతుంది. ఇవి మన మీల్లో యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్తో పాటు హెల్తీగా కూడా ఉంటాం.